ఈ చెట్టు మొక్కలని వేసి ఒక సంవత్సరం అయిందనమాట. సంవత్సరం వరకు ఏం కాపు రాలేదు. చూడండి ఎంత పందిరిలాగా ఇచ్చుకుందో. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడే కాయలు వస్తున్నాయి చూడండి ఎలా ఉన్నాయి కాపు. దీని ఎత్తు ఇది గుడిసె మాత్రం ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూసిన చెట్టు చుట్టూ ఏ విధంగా ఉంది, కొంచెం లెంత్ కూడా చూపిస్తాను. ఒక పందిరిలాగా దీని కింద చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఒక గుడిసె మాదిరిగా అబ్బో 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 ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడ్డానికి ఇలా విచిత్రంగా ఉంది కదా. చెట్టు పైన కాదు.
చెట్టు ఒక పొదలాగా ఇచ్చుకొని ఉంది అనమాట. ఒక పందిరిలాగా ఉంది. పైన పట్టేస్తే కింద ఒక గుడిసె మాదిరిగా ఉంటుంది, ఎండ వాన రాకుండా అలా ఉందన్నమాట. బహుశా ఒక ఇల్లు లాగానే ఉంది చూడండి. పందిరి కట్టడం వల్ల మొత్తం తీగలు తీగలు ఇచ్చుకొని ఒక ఇల్లు మాదిరిగా ఉంది అనమాట. నేనైతే పూర్తిగా చెట్టు కిందనే ఉన్నాను చూడండి. మీరే చూసారు కదా, ఆకులు రౌండ్ షేప్ లో కిందికి ఏలబడి ఉన్నాయన్నమాట. అందుకని నేను చెట్టు కింద ఉన్నాను. చెట్టు మాత్రం చాలా చాలా చల్లగా ఉంది. ఆకులు కూడా పచ్చగా ఉన్నాయి, తీగలు తీగలుగా ఉన్నాయి. అయితే ఈ కాపు చాలా లేటుగా వచ్చిందని ఈ చెట్టు యొక్క యజమాని కొంచెం బాధపడ్డాడు. తర్వాత పది రోజుల తర్వాత చూస్తే కాపు వచ్చేసింది చూడండి వర్షానికి. నేను కూడా మందు కొట్టమని చెప్పాను. ఆయన కూడా పత్తి కొట్టే మందు పురుగు మందు కొట్టాలని చెప్పాడు. పురుగు మందు కాదు, కాపు మందు కొట్టమని చెప్పాడు. ఆయన కొట్టానని చెప్పాడు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే కాపు వచ్చేసింది చాలా రోజుల తర్వాత. ఇక్కడ నీళ్ళు కూడా దగ్గరనే ఉంటాయి అనమాట. నీళ్ళు కావాలన్నప్పుడు దాన్ని పోస్తూనే ఉంటారు. చూడండి ఈ ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో కదా, సేమ్ పందిరిలాగానే ఉంది. అందువల్లనే మీకు మీరు కూడా చెట్లు వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి కూడా మంచి పంటేనమాట. చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఇచ్చుకుందో. నెల వరకు తిరిగి ఉండదు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోతుంది మ్యాటర్.